మీరు చూస్తున్నది సాహిత్య సౌరభం యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించమనవి. దూర్జటి మహాకవి విరచిత శ్రీకాళహస్తీశ్వర శతకంలోని ఒక పద్యాన్ని చూద్దాం. దంతంబుల్ పడనప్పుడే, తనువునం దారూడియున్నప్పుడే, కాంతా సంఘము రోయనప్పుడే, జరాక్రాంతంబు కానప్పుడే, వింతల్మేన జరింపనప్పుడే, కురుల్ వెల్వెల్వ కానప్పుడే, చింతింపన్వలె నీ పదాంబుజములన్ శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తీశ్వర, పండ్లు ఊడిపోకముందే, శరీరంలో జవసత్వములు నశింపకముందే, స్త్రీలు జవసత్వములు నశించిన శరీరమును అసహించుకోకముందే, ముసలితనం రాకముందే, శరీరం రోగాల చేత వివిధ మార్పులు పొందకముందే, కురులు నెరసిపోకముందే నీ పాదపద్మములను ధ్యానించి తరించే మార్గమును అన్వేషించవలెను. ముసలితనం వచ్చిన తరువాత ఏ పని చేద్దామన్నా శరీరం సహకరించదు. కావున ముందే జాగ్రత్త కలవాడై మానవుడు ప్రవర్తించవలెను అని ఈ పద్యం భావం.